Hi friends, welcome to NH videos. ఈరోజు పొటాటో రోల్స్ ఎలా చేయాలో చూద్దాం. ఇలా పిల్లలకి స్నాక్స్ లాగా చేసి పెట్టండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మనం తినడానికి కానీ చాలా బాగుంటాయి ఈవినింగ్ టైంలో. ముందుగా 3 ఉల్లగడ్డల్ని తీసుకొని నీట్గా కడిగి పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. మనం చిప్స్ చేసుకుంటాం కదా బ్లేడు, ఆ బ్లేడ్లో చిన్న చిన్నవిగా రఫ్ చేసుకోవాలి. ఇలా చిప్స్ లాగా చేసుకోవాలి. ఇలా అన్నీ చిప్స్ లాగా చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో సాల్ట్ వేసుకొని నీళ్ళు తీసుకోవాలి. ఆ నీళ్ళల్లో ఒకసారి నీట్గా కడుక్కోవాలి. ఇలా కడుక్కుంటే ఉల్లగడ్డలు కలర్ చేంజ్ కాకుండా మనం ఎలా ఉన్నాయో తెల్లగా అలానే ఉంటాయి. ఇలా కాకుండా మనం డైరెక్ట్గా కానీ చేసుకున్నామంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యి తినేటప్పుడు కానీ కొంచెం వేరేగా ఉంటాయి. అందుకని ఒకసారి సాల్ట్ వాటర్లో ఇలా కడుక్కోండి. ఇలా కడుక్కున్న తర్వాత ఇంకొకసారి నార్మల్ వాటర్లో కానీ కడుక్కోండి. ఇలా 2 సార్లు కడుక్కుంటే బాగుంటాయి ఉల్లగడ్డలు, తెల్లగా ఉంటాయి. ఇలా ఒకటి జల్లీ గంటిలో నీళ్ళన్నీ వడగట్టేయండి. ఇలా నీళ్ళన్నీ వడగట్టిన తర్వాత మన ఇంట్లో కవర్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ కవరు, ఆ కవర్లోకి వేసుకొని ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోరు బాగా మిక్స్ చేసుకోవాలి. నేను చేస్తున్నాను కదా, ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉల్లగడ్డలకన్నీ కార్న్ఫ్లోర్ బాగా పట్టుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక్కొక్క పీస్ తీసుకొని ఉల్లగడ్డల్ని రోల్స్ లాగా చేసుకోవాలి. ఒకటి కంప్లీట్ అయిన తర్వాత ఇంకొకటి దాని కింద పెట్టి రోల్ చేసుకోవాలి. మన దగ్గర ట్యూబ్ స్టిక్స్ ఉంటాయి కదా, ఫ్రూట్స్ తినేవి, అలాగా ఒక ట్యూబ్ స్టిక్లో అలా గుచ్చి పెట్టుకోవాలి. అన్నిటిని ఇలా చేసేసుకోవాలి. నిదానంగా చేసుకోండి. ఇలా ట్యూబ్ స్టిక్స్ని గుచ్చుకున్న తర్వాత గ్యాస్ వెలిగించుకొని ఆయిల్ హీట్ అయ్యే లోపల మిగతావన్నీ చేసేసుకోవచ్చు మనం. ఆయిల్ హీట్ అయ్యే టైం పడుతుంది కదా, కొంచెం నిదానంగా చేసుకోవాలి కాబట్టి ఆయిల్ హీట్ అయ్యే లోపల చేసేసుకోవచ్చు మిగతా అన్నీ.
ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్నవన్నీ నీట్గా ఒక్కోటి ఒక్కోటి వేసుకోవడమే. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి వీటిల్ని. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. మెల్లగా వాటిల్లో నుంచి టూత్ స్టిక్ని తీసేయొచ్చు. కొంచెం వేడిగా ఉన్నప్పుడే తీసేయండి, చల్లగా పోతే విరిగిపోతాయి, పొటాటో రోల్స్ అన్నీ విరిగిపోతాయి. ఇలా రోల్స్ రెడీ. మా వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.